హాయ్, నేను శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను Machilipatnamలో ఉన్నాను. Machilipatnamలో ఓ ఫేమస్ biryani సెంటర్కు ఈరోజు అయితే మనం వెళ్ళబోతున్నాం. అదే Konneru Centerకి అతి సమీపంలో ఉన్నటువంటి మంగపతి బిర్యానీ. ఈ మంగపతి బిర్యానీ బడ్జెట్లో రావడమే కాకుండా అదిరిపోయే టేస్ట్ ఉంటుందట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ వేడి వేడి బిర్యానీని లాగించేద్దామా? అయితే రండి. Konneru Center దగ్గరలో లారీ ఆఫీస్ అందని ఉంటుంది. ఆ స్ట్రీట్లోకి వస్తే ఈ మంగపతి బిర్యానీ ఉంటుందన్నమాట. మంగపతి బిర్యానీ దగ్గర ఏమేమి ఉంటాయంటే మిక్సింగ్ బిర్యానీ ఉంటుంది, అది నూట యాభై రూపాయలట. Chicken dum biryani one thirty rupees, chicken roast biryani one forty, chicken liver biryani one forty, chicken joint biryani అయితే వన్ టెన్, మామూలు నార్మల్ బిర్యానీ రైస్ అయితే హండ్రెడ్ రూపీసు, మటన్ బిర్యానీ అయితే రెండు వందల యాభై రూపాయలు. ఈ మటన్ బిర్యానీ వచ్చి కేవలం బుధవారం అలాగే ఆదివారం మాత్రమే ఉంటుందన్నమాట. చాలా చిన్న, అంటే టేకేవేలా ఉంటుంది, బట్ టేకేవేతో పాటు ఒక ట్వెల్వ్ మెంబర్స్ కూర్చునేటట్టు చిన్న సీటింగ్ సెక్షన్ కూడా ఉంటుందన్నమాట. ఉదయం పూట కూడా ఉంటుంది ఈ మంగపతి బిర్యానీ, అలాగే నైట్ టైం కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట. అంటే ఈ ప్రిపరేషన్ అంతా కూడా ఇంటి దగ్గర చేసుకుంటారు, పూర్తిగా కట్టెల పొయ్యి మీద ఈ ప్రిపరేషన్ జరుగుతుంది. ఈ Konneru Center, ఈ లారీ ఆఫీస్ అంత దగ్గర ఈ చిన్న పాయింట్లో, అంటే చిన్న హోటల్, అంటే టేక్ అటు టేక్ అవే పాయింట్ అంటే కొంచెం సీటింగ్ కూడా ఉంటుంది కాబట్టి చిన్న సైజు హోటల్ అని వచ్చనమాట. బడ్జెట్లో దొరుకుతుందంట బిర్యానీ, చాలా చాలా టేస్టీగా ఉంటుందని చెప్పి మనకైతే చాలామంది కామెంట్ చేశారు. అందుకే ఇక్కడికి వచ్చి ఈ బిర్యానీని అయితే టేస్ట్ చేయడానికి అయితే వచ్చాను. మంగపతి గారు నమస్కారం, బాగున్నారా? Machilipatnamలో మంగపతి బిర్యానీ అంటే ఓ రేంజ్ ఫేమస్ అని చెప్తుంటారు. ఏంటండి, ఎప్పుడు స్టార్ట్ అయింది మంగపతి బిర్యానీ? ఏంటి మీ కుకింగ్ స్టైల్ అది ఏ ఏ రకంగా ఉంటుంది?
తొంభై తొమ్మిది
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
డిసెంబర్ ఇరవై రెండో తారీఖు తయారు. మొన్న ఇరవై ఐదు
అంటే ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఓకే ఓకే. ఏంటండి అసలు మీ కుకింగ్ స్టైల్ ఏంటి, అసలు మీ దగ్గర ఏమేమి ఉంటాయి ఏంటి చెప్పండి.
అది మా అదృష్టం అండి.
అదృష్టమా?
అదృష్టం అదృష్టమే అది.
ఓకే.
అదృష్టంలో ఉన్నాం అంతే.
అంటే ఇప్పుడు అక్కడ కుకింగ్ దగ్గర చూశాను, మొత్తం కట్టెల పొయ్యి మీద క్వాలిటీ ఇంగ్రీడియంట్స్, అంటే ఎట్లా ఉంటుంది మీ కుకింగ్ స్టైల్ అంతా? అట్లా ఉదయం
అంతా అసలు ఇంట్లో ఉన్నట్టు ఇంట్లో కూడా అలా వేసుకోరు, ఎవరు చేయలేరు అలా. చూశారు కదా, ఎవరు చేయలేరు అలా.
చూశాను, అదే క్వాలిటీ ఇంగ్రీడియంట్సే వాడుతున్నారు.
ఏది అలా చేయాలంటే ఎవరి వల్ల కాదు.
మొత్తం కట్టెల పొయ్యి మీదనే ప్రాసెస్ అంతా.
మొత్తం
ఏమేమి ఉంటాయండి మీ దగ్గర బిర్యానీస్ ఏమేమి ఉంటాయి?
మా దగ్గర అంతకుముందు మటన్ వేసేవాళ్ళండి. మటన్ బాగా గిరాకీ అయిపోయి ఇప్పుడు బుధవారం ఆదివారం వేసుకుంటున్నాం.
ఓన్లీ బుధవారం ఆదివారం మాత్రమే ఇప్పుడు మంగపతి బిర్యానీలో మటన్ దొరుకుతుంది.
ఆదివారం వేస్తున్నాం.
రెగ్యులర్గా ఏమేమి బిర్యానీలు ఉంటాయండి?
దగ్గర చికెన్ బిర్యానీ మొత్తం చికెన్ ఐటమ్స్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
చికెన్, చికెన్లో ఏమేమి రకాలు? అన్నీ. Chicken roast biryani, liver biryani, joint biryani. Okay అండి, ఓకే. ఏ ఉదయం సాయంత్రం ఉంటుందండి మీరు?
ఉదయం
మంగపతి గారి బిర్యానీ స్వచ్ఛతకి రుచికి సంబంధించి చాలా అద్భుతంగా ఉంటుంది. మసాలాలు కెమికల్స్ పెద్ద ఉండవు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ బిర్యానీ ఎప్పుడైనా సరే మీరు ఎన్ని ఏ టైం అయినా సరే, ఉదయం సాయంత్రం అయినా సరే మీరు ఎప్పుడైనా తీసుకెళ్ళవచ్చు.
Machilipatnam Konneru center lorry office సందులో ఉంటుంది ఈ మంగపతి బిర్యానీ. ఇక్కడ బిర్యానీ మాత్రం చాలా అంటే చాలా క్రేజ్ ఉంటుంది. Machilipatnam Machilipatnam చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా ఈ బిర్యానీ తినడానికి అయితే వస్తూ ఉంటారనమాట. ఉదయాన్నే వీళ్ళు అసలు వీళ్ళ కుకింగ్ ప్రాసెస్ అది ఎలా ఉందని చెప్పి వీళ్ళ ఇంటి దగ్గరికి కూడా వెళ్ళాను. మొత్తం అంతా కూడా చాలా వరకు కట్టెల పొయ్యి మీద ఎక్కువ చేస్తున్నారు. ఈ బిర్యానీలు కానివ్వండి, లేకపోతే ఈ చికెన్ ఫ్రై ఇట్లాంటివి కొన్ని కొన్ని కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు. అట్లాగే కొంతవరకు గ్యాస్ మీద అయితే నడుస్తుంది అనుకోండి. బట్ ఈ బిర్యానీకి మాత్రం చాలా అంటే చాలా క్రేజ్ ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో Machilipatnam లో ఈ Konneru Center దగ్గరలో ఈ Mangapathi Biryani Center అయితే మాత్రం స్టార్ట్ అయిందనమాట. అంటే దాదాపు ఇరవై ఐదేళ్ళు ప్రస్థానం ఈ మంగపతి బిర్యానీకి ఉందంటే అర్థం చేసుకోవచ్చు ఈ మంగపతి బిర్యానీకి ఎంత క్రేజ్ ఉందో. ఇక్కడ ఏం దొరుకుతాయంటే చాలా సింపుల్ మెను. మిక్సింగ్ బిర్యానీ అని ఒకటి ఉంటుంది. అంటే మిక్సింగ్ బిర్యానీ అంటే మిగతా బిర్యానీల గురించి చెప్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. Roast biryani, liver biryani, joint biryani, అట్లాగే మటన్ బిర్యానీ ఉంటుంది. మటన్ బిర్యానీ అయితే ప్రతిరోజు ఉండదు, ఓన్లీ బుధవారం ఆదివారం మాత్రమే దొరుకుతుంది ఇక్కడ మటన్ బిర్యానీ. మిగతా బిర్యానీలు మాత్రం రెగ్యులర్గా ఉంటాయి అనమాట. అంటే రోస్ట్ బిర్యానీ అంటే చికెన్ రోస్ట్ చేస్తుంటారు. ఇదిగో ఇది ఇది ఉంది కదా ఈ చికెన్ రోస్ట్. ఈ చికెన్ రోస్ట్తో చక్కగా ఒక బిర్యానీని అయితే సర్వ్ చేస్తారు. అట్లాగే ఈ లివర్ కర్రీతో అంటే ఫ్రైతో ఒక బిర్యానీని అయితే సర్వ్ చేస్తారు. అది కాకుండా జాయింట్ యాడ్ అయితే అది జాయింట్ బిర్యానీ అనమాట. అంటే రైస్ అయితే చికెన్లో ఏదైనా సరే ఒకటే టైప్ రైస్ ఉంటుంది. బట్ మటన్ బిర్యానీకి వచ్చేసరికి పూర్తిగా మారుతుంది. అంటే ఓన్లీ దాంట్లోనే మటన్ దమ్ము, క్లియర్గా మటన్ దమ్ ఉంటుందన్నమాట, దానికైతే మారుతుంది. అలాగే చికెన్ దమ్ బిర్యానీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ మెను, చిన్న హోటల్ ఇది. అంటే ఒక పది పన్నెండు మంది కూర్చునే సౌలభ్యం మాత్రం ఉంటుంది. బయట మాత్రం మొత్తం ఎక్కువగా పార్సిల్స్ ఎక్కువగా పట్టుకెళ్తుంటారు. పార్సిల్స్ బస్తాల్లో కూడా పట్టుకెళ్తుంటారు అనమాట. అంటే పెద్ద పెద్ద సంచుల్లో ఈ పార్సిల్స్ వేసుకుని తీసుకెళ్తుంటారు. అంతలా టేక్ అవే ఇక్కడ వెళ్ళి చేస్తుంటారు బిజినెస్. ఉదయం పూట ఉంటుంది, సాయంకాలం పూట కూడా ఉంటుంది అనమాట. ఉదయం అయితే దాదాపు పన్నెండు పన్నెండున్నర నుంచి ఈ biryani center అయితే స్టార్ట్ అవుతుంది. సాయంత్రం అయితే ఏడు ఆ టైంకి స్టార్ట్ అవుతుంది. ఏడు ఏడున్నర ఆ ప్రాంతం నుంచి ఈ Mangapathi biryani Koneru centre lorry office సందులో స్టార్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. ప్రతిరోజు ఉంటుంది. సో బుధవారం ఆదివారం అయితే మాత్రం ఇదిగో ఈ గుమగుమలాడే ఈ మటన్ దమ్ బిర్యానీ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఈరోజు మనం వచ్చిన రోజు కూడా ఈ మటన్ దమ్ బిర్యానీ అవైలబుల్గా ఉందన్నమాట. నోరు ఊరిపోతుంది, మరి టేస్ట్ చేసేద్దామా? రెగ్యులర్గా దొరికే ఈ చికెన్ స్పెషల్ బిర్యానీస్ అయితే టేస్ట్ చేద్దాం. దమ్ పీస్ కూడా, అంటే దమ్ బిర్యానీలో ఇది దమ్ పీసు, చాలా సాఫ్ట్. అబ్బాబ్బాబ్బా ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా పీసు. అలాగే మనకి ఇది లివరు, లివర్తో కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది బిర్యానీ. ఎంత ఫ్లఫీగా ఉందో చూసారా. నెక్స్ట్ ఇది వచ్చి చికెన్ రోస్ట్. బా చుట్టూతా గ్రేవీ లైట్గా అదిరింది కదా. సరే ఫస్ట్ అయితే నార్మల్ బిర్యానీ రైస్ తిందాం. పక్క మాస్ ఊర్ర మాస్ స్టైల్లో అదిరింది. చికెన్ పీస్తో యాడ్ చేస్తుంది అన్న. ముందుగా ఈ పీస్ని అయితే ఉడకబెట్టి తర్వాత ఇది ఫ్రై చేస్తున్నారు. దానివల్ల చాలా స్మూత్గా ఈ పీస్ అయితే ఉందన్నమాట. బిర్యానీ స్మూత్ ఉంది, దాంతోపాటు ఈ పీస్ కూడా చాలా చాలా స్మూత్ ఉంది. దమ్ పీస్తో ట్రై చేద్దాం. దమ్ పీసులు కూడా చాలా పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి. దమ్ పీస్ అయితే మాత్రం ఆ నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా ఉంది.
లివరు నాకైతే మాత్రం అంటే మూడు బాగున్నాయి. రోస్ట్ అయితే మాత్రం చితకొట్టేశారు, హైలైట్ రోస్ట్ చికెన్ బిర్యానీ. చక్కగా షేర్వా ఒకటి ఇస్తున్నారు. మటన్లోకి అయితే మాత్రం మళ్ళీ గోంగూర అలాగే కట్ట ఇవి కూడా సర్వ్ చేస్తున్నారు. నిమ్మకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, రైతా కూడా సర్వ్ చేస్తున్నారు అన్నమాట. రోస్ట్ బిర్యానీ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మటన్ కూడా కొంచెం టేస్ట్ చేద్దాం. మటన్ కోసం అయితే మాత్రం చాలామంది రెడీగా వెయిట్ చేస్తున్నారు. అంటే వారానికి రెండే రోజులు దొరుకుతుంది కదా ఈ మటను. పీస్ కూడా చాలా పెద్ద పెద్ద పీసులు, చాలా బాగుందండి. మంచి గీ ఫ్లేవర్తో మంచి ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ తగులుతున్నాయి. ప్యూర్లీ బాస్మతి ఇది. బా చాలా మంచి మంచి పెద్ద పెద్ద ముక్కలు వేశారు. మటన్ బిర్యానీ అయితే మటన్ బిర్యానీ ప్రైస్ వచ్చి టూ ఫిఫ్టీ అట. చికెన్ బిర్యానీ అయితే మాత్రం అంటే ఒక మాస్ స్టైల్లో చాలా అదొక అదిరిపోయే టేస్ట్, ఒక పక్క విలేజ్ స్టైల్ టేస్ట్. మళ్ళీ మటన్ బిర్యానీకి వచ్చేటప్పటికి సూపర్ క్లాస్, అంటే ఫైవ్ స్టార్ రెస్టారెంట్లో మటన్ బిర్యానీ ఎట్లా ఉంటుందో అట్లాంటి టేస్ట్ అనమాట. ఇటు క్లాసు అటు మాస్తో Machilipatnamలో ఈ మంగపతి బిర్యానీ వాళ్ళు మాత్రం ఎరగదీస్తున్నారు. ఆయనైతే తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ, మాటల మీద కాన్సన్ట్రేషన్ తక్కువ అనమాట. మొత్తం మనమే మాట్లాడాల్సి వస్తుంది. బట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇయర్స్గా మంచి బడ్జెట్లో, అంటే ఇరవై రూపాయలకి స్టార్ట్ అయిందట ఈ బిర్యానీ జర్నీ. ఫస్ట్ ఇరవై రూపాయలకి ఇచ్చేవారట. లాస్ట్ డిసెంబర్లో దీని ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ వస్తే ఆ ఒక్కరోజు మళ్ళీ బిర్యానీ ఇరవై రూపాయలకి అమ్మారట. అంటే స్టార్టింగ్ ఎలా ఏ రేట్ అయితే ఉందో ఆ రేట్ని ఆ ఒక్కరోజు మాత్రం ఇరవై రూపాయలకి ఈ మంగపతి బిర్యానీలో సేల్ చేస్తారట. అంటే ఇరవై రూపాయలతో స్టార్ట్ అయిందని ఒక జ్ఞాపకం మళ్ళీ నెమరు వేసుకునేట్టు అనమాట.
సో ఎవరైనా ఈ Machilipatnam Konneru సెంటర్కి వస్తే మాత్రం మాస్ స్టైల్లో ఉన్నటువంటి ఈ రోస్ట్ బిర్యానీ కానీ, క్లాస్ స్టైల్లో ఉన్నటువంటి ఈ మటన్ బిర్యానీ కానీ అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా లివర్ ఇష్టపడే వాళ్ళకి లివర్ బిర్యానీ ఉంది, అట్లాగే జాయింట్ ఇష్టపడే వాళ్ళకి జాయింట్ బిర్యానీ, అట్లాగే చికెన్లో కూడా దమ్ బిర్యానీ కూడా ఉంది అనమాట. చాలా సింపుల్ మెనూతో చాలా చాలా మంచి టేస్టీ బిర్యానీలు అయితే మాత్రం ఇక్కడ దొరుకుతున్నాయి. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.